నమస్కారం, VVB nine news కు స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా ముఖ్యాంశం.
స్వామి శరణం స్వాము. మాది వేదాద్రి గ్రామం, దగ్గర వేదాద్రి. మేము గత ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి మాల వేసుకుంటున్నాం. ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు సంవత్సరం మా ఇరవై ఒక్క సంవత్సరాలు మాల వేసుకుంటున్నాం. పరిపూజ కార్యక్రమాలు, స్వామివారి కళ్యాణ మహోత్సవాలు ప్రతి ఒక్క సంవత్సరం కళ్యాణానికి ఎంతో వైభవంగా స్వామి అందరూ ఇరుములు వేసుకొని, ఇరుముడి కట్టుకొని ఊళ్ళో నుంచి ఊరేగింపుగా బయలుదేరి వస్తారు. అట్లాగే ఇప్పుడు గత ఐదు సంవత్సరాల నుంచి హోమగుండ కార్యక్రమాలు మరియు పరిపూజ కార్యక్రమాలు జరుగుతున్నాయి. పరిపూజ పది పదిహేను సంవత్సరాల నుంచి పరిపూజ కార్యక్రమం జరుగుతుంది. మరి హోమగుండం ఐదు సంవత్సరాల నుంచి జరుగుతుంది. అప్పటి నుంచి అందరూ కూడా ఎంతగానో అందరూ కూడా అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటున్నారు. అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటున్నారు. స్వామివారి దయ వల్ల, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దయ వల్ల, జ్వాలా నరసింహస్వామి దయ వల్ల, ఆది లక్ష్మీ దయ వల్ల అందరూ స్వాములు అందరూ కూడా దీక్ష తీసుకున్న స్వాములు అందరూ కూడా ఆరోగ్య ఆరోగ్యంగా ఉంటున్నారు. అందరూ కూడా మనశ్శాంతిగా ఉంటున్నారు. పాడి పంటలు అన్నీ కూడా సుఖంగా.
మీ ఊరు నుంచి ఎంతమంది వేసుకున్నారు స్వాములు?
మా ఊరు మా ఊరు నుంచి స్వామి వంద మంది వేసుకుంటారు. ప్రతి సంవత్సరం వంద మంది వేసుకుంటారు మా ఊరు నుంచి. మాది వేదాద్రి అండి, పక్క వేదాద్రి వేదాద్రి గ్రామం.
వేదాద్రి స్వామి పదిహేను సంవత్సరాల నుంచి మా ఏటా మాల వేసుకుంటాము. స్వామివారిని నమ్మిన వాళ్ళని ఎక్కడ ఏది ఇబ్బంది పడ్డా ఏదైనా సరే నమ్మిన నమ్మినప్పుడు అది మొత్తం క్లియర్ చేస్తారు మాకు. అట్లా ఈ స్వామి నమ్మకం వల్ల ఇట్లా ఎన్ని జరుగుతున్న వల్ల స్వామిని నమ్మిన కాబట్టి నమ్మిన కాడ నుంచి మాకు ఈ రోజు అయినా ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాం. ఏదైనా సరే, ఎక్కడైనా ఏదైనా సరే, ఏ ప్రాబ్లం వచ్చినా సరే, ఏ అట్నే మామూలుగా పిల్లలు లేని వాళ్ళు కానీ, పిల్లలు ఇట్లా బాధపడుతున్నారు కానీ, పిల్లలు జబ్బులు వచ్చినా డబ్బులు లేకపోయినా స్వామివారిని నమ్ముకొని చాలామంది ఇక్కడ గుడిలోకి వచ్చి నైట్ పూట నిద్ర చేసి స్వామివారి భక్తులు శుక్రవారం పూట స్నానాలు చేసి ప్రదక్షిణాలు చేసి ఇలాంటి చేసిన వాళ్ళు చాలా వరకు స్వామివారిని నయం చేయడం అనేది చాలామంది జరుగుతుంది. అలా.
నేను గత పది సంవత్సరాల నుంచి అల్లాడిపోతా ఈ గ్రామానికి వచ్చి వీళ్ళందరూ సహాయపడి నా ఒంట్లో ఉన్న ఆరోగ్యాన్ని కుదరపడి మాల కార్యక్రమం వేసుకొని నేను ఇప్పుడు వేసుకొని మూడు నెలలు మూడు నెలల నుంచి కూడా ఈ నాయన దగ్గరే ఉంటా.
ఎవరు చెప్పుకోవాలి?
తీసుకొని ఎంతో నన్ను బాగు చేసి నా కుటుంబాన్ని కాపాడి నన్ను ఆదరించింది ఈ మహానుభావుడు. వీళ్ళు కూడా స్వాములు కూడా ఆదరించారు, నన్ను దగ్గరికి తీశారు. ఎన్నెన్నో బాధలు పడుకుంటూ కుటుంబాన్ని కాపాడుకుంటూ నాది పెనుగంచిప్రోలు లక్ష్మీ తిరుపతమ్మ దగ్గర ఉంటా ఉన్నా, కానీ అక్కడ ఏం పనిచేయడం లేదు. ఈ మహానుభావుడి కాడికి వచ్చిన తర్వాత నా బాధలు పోయి నన్ను కుటుంబాన్ని కాపాడి నన్ను ఈ నాయన బతికిచ్చాడు. జై నరసింహ, జ్వాల నరసింహ. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి మాల, స్వామి మాల. వస్తున్నాము, వస్తున్నాము, ఎవరిని చూడ స్వామిని చూస్తే కాపాడు తండ్రి, కరుణించు తండ్రి, నీవే దిక్కు, కాపాడయ్యా జ్వాల నరసింహ స్వామి.
ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుక శౌనక భృంగివాస భక్తానురక్త పరిపాలన పారిజాత లక్ష్మేంద్ర సింహ మమ దేహికరావలంబం. ఇది వేదాద్రి మహాక్షేత్రం. సోమకాసురుడనే రాక్షసుడు బ్రహ్మదేవుని దగ్గర వేదాలు తస్కరించి, అప్పుడు తస్కరించినప్పుడు దేవతలందరూ విష్ణుమూర్తిని ప్రార్థిస్తే మత్స్యావతారంలో ఆ రాక్షసుడిని సంహరించి ఇక్కడ ఈ వేదాద్రి అంటే వేదాలే కొండ రూపంలో ఉన్నాయి, స్వామిని ఇక్కడ ఈ కొండ రూపంలో ఉన్నాయి కాబట్టి పరమే నరసింహస్వామి, జ్వాలా నరసింహస్వామి కూడా వేదాచలం వేదాద్రి మీద వెలసాడు స్వయంభూగా. ఇది వేదాద్రి. అలాగే ఇది వేదమయం కాబట్టి ఇక్కడ ఋష్యశృంగ మహాముని తపస్సు చేసుకొని ఆ తపోబలంతో యోగానంద నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామిని ఇక్కడ ప్రతిష్ఠ చేశాడు కొండ కింద. ఇక్కడ జ్వాలా నరసింహస్వామి, యోగానంద నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి. అలాగే కృష్ణానది గర్భంలో సాలగ్రామ నరసింహస్వామి బ్రహ్మ ప్రతిష్ఠ. ఇక్కడికి నాలుగు కిలోమీటర్ కిలోమీటర్ల దూరంలో వీర నరసింహస్వామి గరుడాళ్వారి ప్రతిష్ఠ. ఇది పంచనారసింహ క్షేత్రం. ఇక్కడ ఇవాళ రేపు ఇరవై రెండో పద్దెనిమిదవ తారీఖు నుంచి కళ్యాణ మహోత్సవం, పంచాహ్నికంగా కళ్యాణ మహోత్సవం దశమి రోజు నుంచి జరుగుతుంది. పంచాహ్నిక కళ్యాణోత్సవం జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఎవరైతే మనశ్శాంతి లేకుండా ఉంటారో, ఎవరైతే బాధలు పడతారో, ఎవరైతే అనారోగ్యంగా ఉంటారో వారందరికీ కూడా అద్భుతమైన స్వామి శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని. వైశాఖ శుద్ధ దశమి నుంచి పంచాహికంగా ఇక్కడ కళ్యాణం జరుగుతుంది పెద్ద ఎత్తున. భక్తులందరూ దేశం నలుమూల నుంచి ఇక్కడికి వస్తారు. రాష్ట్రం నలుమూల నుంచి, దేశం నలుమూల నుంచి ఎక్కువగా వస్తారు స్వామి కళ్యాణం చూడటానికి. అంగరంగ వైభవంగా జరుగుతుంది ఇక్కడ. పౌర్ణమి రోజు అంటే ఇరవై రెండవ తారీఖు ఈసారి కళ్యాణం జరుగుతుంది. పద్దెనిమిదవ తారీఖు స్వామివారికి పెళ్లి కూతురు చేస్తారు. అలాగే పంచాహికంగా కళ్యాణోత్సవం జరుగుతుంది కాబట్టి భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి పాత్రకు అంటే కృపా కటాక్ష వార్తలు కావాలి అర్హులు కావాల్సిందిగా సర్వే జనా సుఖినో భవంతు.